న్యాయవాదులపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం బాధాకరమని పిఠాపురం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎం రాజారావు, కార్యదర్శి కె భాస్కర్ పేర్కొన్నారు. న్యాయవాదులపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం బాధాకరమని, ప్రభుత్వాలు న్యాయవాదులకు పటిష్టమైన రక్షణ చట్టం కల్పించాలని, లేని పక్షంలో ఉద్యమిస్తామని పిఠాపురం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎం రాజారావు, కార్యదర్శి కె భాస్కర్ పేర్కొన్నారు. తమిళనాడులో ఒక న్యాయవాదిని అతి కిరాతకంగా హత్య చేయడం, విశాఖపట్నంలో న్యాయశాస్త్ర విద్యార్థినిపై జరిగిన గ్యాంగ్ రేప్ ఘటనలు నిరసిస్తూ పిఠాపురంలో న్యాయవాదులు విధులు బహిష్కరించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పిఠాపురం బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఎం రాజారావు, కె భాస్కర్ మీడియాతో మాట్లాడుతూ న్యాయవాదులకు రక్షణ లేకుండా పోయిందని వాపోయారు. ఈ కార్యక్రమంలో శ్రీరామచంద్రమూర్తి, సత్యనారాయణరాజు, సత్యప్రసన్నకుమార్, రమేష్, లక్ష్మణధర, రాజా, అప్పారావు, మహేష్, రామకృష్ణ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
న్యాయవాదులకు రక్షణ కల్పించాలని చెప్పేసి పిఠాపురం బార్ అసోసియేషన్ మేము కోరుతున్నాం.
అమానుష న్యాయవాదిపై జరిగిన దాడిలో, హోసూరులో జరిగిన దాడిలో అడ్వకేట్ ని తీవ్రంగా గాయపరిచి అడ్వకేట్ రక్షణ లేకుండా చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆంధ్రప్రదేశ్ లో కూడా రక్షణ చట్టం కల్పించి, న్యాయవాది రక్షణ చట్టం కల్పించి న్యాయవాది భద్రత.